Hi friends, welcome to Jagan Car Drive. మా వాడు ఆగామాగా నడిపిండు ఈ దొంగ నా కొడుకు. ఇష్టం వచ్చినట్టు రైస్ మిల్ దేనికన్నా దానికి గుద్దిండు, గుట్కా ఇరుగా తెంగిండు. ఇగో గుట్కా ఆడు నడపబట్టి ఐదేళ్ళే ఆ గుట్కా కూడా ఏరాదు ఆడికి. గుట్కా ఏరాక ఇగో శ్రీకాంత్ గారిని తోలుకొచ్చుకున్నాడు. గుట్కా ఏరాది ఎందుకురా నువ్వు నడుపుడు?
పని పని దిక్కులేక
ట్రాక్టర్ నడుపురా.
అవురా,
రావను నీ దగ్గర
గుట్కా ఏరాది బండి నడుపుడు ఎందుకు?
రాదమ్మా.
ఫ్రెండ్స్ ఎవరికైనా వేస్తా తెలుసా ఇది?
వేస్తుంది.
చూడండి ఎలా వేయాలనో చూడుర్రి, కొత్త కొత్త నేర్చుకునే వాళ్ళు. ఇగో ఈ ఐదేళ్ళే నడపబట్టి ఈ బండి కొత్త బండి నుంచి పాతగా అయింది నడుపుతుండు, కానీ ఇది ఏరాదట. ఇగో
సుత్తే సుత్తే
సుత్తే ఏ బ్రో, సుత్తే కర్మ సరే పెద్దది కావాలా?
ఇగో అనామతి ఇట్లా నట్టిప్పాలా.
ఇంకోటి కర్రతోటి కూర్చోండి.
ఎట్టెత్తి మారిన ఉన్నట్టుండ్రే
అలా చెప్తే ఇంటలేరు వీళ్ళు.
జో
ఉన్నట్టు వాళ్ళ.
దేనికి గుజ్జావురా, ఎట్లా ఇరిగిందిరా ఇదే?
అది అనామతి ఇరిగింది బాబాయ్.
ఆల్రెడీ ఆల్రెడీ ఎప్పుడో పోయింది బాపు. ఇగో ఇది ఇలా కాదు, ఇదిగో ఇది మొన్న ఉండే కింద ఎప్పుడో వీకింది అది, కొద్దిగా జాయింట్ ఉండేట్లు ఆగింది.
కింద ఎప్పుడో పోయింది,
ఇగో
అక్కడిది కూడా పోతుంది రేపో మాపో.
ఇది పెట్టరా, దానికి వస్తుందేమో లోపల దానికి.
తెల్లందాకా పనులు లేదు, తెల్లందాకా దొంగ పనులు చేస్తే ఇగో పొద్దుదాకా ఇరుగుతుంది ఇట్లా.
ఎంత ఎంత ఉంది ఇది పెట్టి
చూడండి మామ గుట్కా వేయాలో మా శ్రీకాంత్ గారు చెప్తాడు, ఎక్స్ప్లెయిన్ చేస్తాడు.
దీనికి ఎక్స్ప్లెయిన్ ఏమున్నది? ఏం బ్రహ్మ విద్యనా?
ఇది ఏడ ఓడికి పట్టత్తది బ్రహ్మ విద్యనా తెలుసా?
ఏ విద్య పనిచేసింది?
ఎప్పుడు రింగే బాబు,
తిరిగిందా? దొరకలే
ఇటు ఇటు అనాలనా అటేనా?
ఏ లేదు అటే.
పైకి పైకి.
ఇప్పుడు కొట్టు.
వెల్డింగ్ కొట్టినట్టే కొట్టి పదంగా.
ఆహా అట్లా అయితే లేదురా. క్లిప్ అయితే ఆగావు, తెత్తుండు తెత్తుండవురా, క్లిప్ అవుతుంది. వీడి బలంకు పాని ఇరిగింది. ఇగో వీడు పానాలు ఇరుక్కొడుతున్న పని మాత్రం చేస్తలేడు వీడు.
పానా పానాలు
ఇదే పట్టిండా?
ఎందుకో పానాలు ఇరుక్కొడుతున్న పని మాత్రం చేస్తలేడు వీడు. ఎందుకురా ఉన్న ఇరుక్కొడితే ఏం చేస్తావాడా?
కట్టుపా నాకు ఇరిగిన పని అది.
ఎడ పెడతావాడా? ఇరిగింది ఇరిగింది.
దీన్ని ఏడ పెడతా అంటే యాన్న ఒక దగ్గర పెట్టాలా? ఇంకోసారి వనికి రావరా అన్నట్లు ఇవి. ఇంకోసారి వెళ్ళాయి కట్ చేసుడే ఇక.
కుక్కలు రోట్రా
అదే ఇరిగిపోతుంది. నేను పట్టినా అని ఇరిగిపోతున్నాయి.
स्क्रू ड्राइवर ना।
మరి అట్లున్న తాకది ఏం చేయమంటావు?
अरे खाली नटेन फेर रहे।
ఏ ఎలా పీకే
కొట్రా ఇప్పటి లెక్క.
అలా దెబ్బ ఆడతలేదు.
తింపు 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 వన్ సైడ్
ప్రయత్నం నియర్ కరాని అబ్బ.
तू फोन आंदन को रे
అందుకనే జాన్ అయినాడు ఎట్లా పెడితే అట్లా తీసుకపోతే అయిపోతుండే.
అరే ఎప్పుడు తినరా ఇంక తడుగు అయ్యో.
పెద్ద పెద్ద కరోనాటు పోతుంది.
ఫోన్ చూసుకో.
బరబర వస్తుంది.
దీనంటే आज कहीं देख ले।
అత్తే
हाँ तो
కొట్టే మీకెళ్ళి కొట్టి అనమత్.
ఒకటి గద్దీసేరా వాచ్.
వెనక ముందని అవి పెట్టాలిగా.
కేల్ ఖతం, దుకాన్ బందా. గ్రీస్ కొట్టుకుంటే ఏమవుతుందిరా? గ్రీస్ కొట్టాక ఇరిగింది అది.
ఏది గుట్కానా? గుట్కాలా గ్రీస్ కొడితే
జి
जैसे मारो पकड़ मेल तू
ఏ ఆగా కొట్టకు పోయి ఆగు.
మార్ మార్ మారుతో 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 గానా మెగాల పరేసి రోసి బస్ బస్.
స్టీరింగ్ దింపిన అయిపోతుంది కారా. ఆరా
ऊपर से मारो वन जैसे
బొంగు బొంగు లాంటిది కావాలి.
सुत्ती
మారుతో ఓ సిక్
जोरती मारा रे एक
ఏ కప్పు పోతుంది మీది.
పోతే మనకు వచ్చింది.
छोड़ हेड कदर का इधर वो मस्त रही है।
అది పానగా.
చూతా
ఏంటి?
ये कतरा करेगी।
ఇదే కాటర్ పిన్.